Welcome to Gajuwaka Ramesh YouTube channel. So guys, చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే చేయబోతున్నాం. ఎక్కడికంటే మూసీ నది జన్మస్థలం. ఈ మూసీ నదికి ఎంతో చరిత్ర ఉంది. కానీ ఈ మూసీ నది ఎక్కడ పుట్టింది అని తెలుసుకోవడానికి మేము అక్కడికి వెళ్తున్నాం. మూసీ నది హైదరాబాద్ నగరానికి తొంభై కిలోమీటర్ల పశ్చిమాన రంగారెడ్డి జిల్లా వికారాబాద్ వద్ద అనంతగిరి కొండల్లో పుట్టి నల్గొండ జిల్లా వాడపల్లి వజీరాబాద్ వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. రెండు వేల నూట అరవై ఎనిమిది అడుగుల ఎత్తులో పుట్టి తూర్పు దిశగా ప్రవహించి హైదరాబాద్ గుండా ప్రవహిస్తుంది. నగరాన్ని దాటిన తర్వాత మూసీలో చిన్న మూసీ నది ఆలేరు నదులను కలుపుకొని దక్షిణపు దిశగా మలుపు తిరుగుతుంది. మూసీలో ఆలేరు కలిసే చోట సూర్యాపేట వద్ద పంతొమ్మిది వందల అరవై మూడులో పెద్ద జలాశయాన్ని నిర్మించారు. ఆ తర్వాత పాలేరు నదిని కలుపుకొని వజీరాబాద్ వద్ద కృష్ణానదిలో కలిసేటప్పటికి రెండు వందల అడుగులు ఎత్తుకు దిగుతుంది. మూసీ నది యొక్క బేసిన్ వైశాల్యము నాలుగు వేల మూడు వందల ఇరవై తొమ్మిది చదరపు మైళ్ళు. ఇది మొత్తం కృష్ణానది యొక్క బేసిన్ వైశాల్యములో నాలుగు పాయింట్ ముప్పై ఐదు శాతం. సాధారణంగా చిన్న వాగులుగా ప్రవహించే ఈ నది వరదలు వచ్చినప్పుడు బీభత్సము, అత్యంత జననష్టము కలిగించిన చరిత్ర ఉంది. ఈ మూసీ నది ఎలా పుట్టింది ఏంటి అనేది మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వివరంగా మీకు చూపించి క్లియర్గా మేము చెప్పబోతాం. ఇప్పుడు ఎందుకంటే మేము ఉన్న ప్లేసు, మేము స్టే చేయవలసిన ప్లేసు అనంతగిరి ఫారెస్ట్ దగ్గరలో మేము ఉన్నాం. నైట్ అయిపోయింది కదా, మళ్ళీ తిరిగి మార్నింగ్ కలిసి మాట్లాడదాం. మేము ఉన్న ప్లేస్ మేము వచ్చేసాం కాబట్టి మార్నింగ్ లేచి లేచి మాట్లాడదాం. Good night. So guys, ఇప్పుడు మార్నింగ్ అయితే అయ్యింది. కాసేపట్లో మూసీ నది జన్మస్థలానికి వెళ్ళబోతున్నాం. ఇప్పుడు అనంతగిరి రిసార్ట్స్లో ఉన్నాం. ఇక్కడ వాచ్ టవర్ ఎక్కి అనంతగిరి ఫారెస్ట్ని చూపిస్తా. ఇక్కడ అంత నాన్ పొల్యూషన్ ఏరియా, ఇక్కడ అంత ఫుల్ గ్రీనరీ కూడా. బట్ ఇక్కడ పక్షుల సౌండ్ ఉంటాయి చూడండి, వినండి.
గాయ్స్, ఇదే వాచ్ టవర్. ఈ టవర్ పైకి వెళ్ళి మీకు బ్యూటీ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తా. The beauty of nature lies its freshness, openness, slow breeze and the warm sun. Relief for our brains. Nature is made of everything we see around us: the tree, flowers, planets, animals, skies, mountains, forests and more. We find many colors in nature which make the earth beautiful. Guys, musi నది జన్మస్థలానికి అయితే వచ్చేసాం. ఇదే కాదు, ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు కూడా జరుగుతుంటాయి. ఇక లోపలికి వెళ్ళి మూసీ నదికి వాటర్ ఎక్కడి నుండి వస్తుందో చూపిస్తాం.
అర కేజీ రబ్బర్ కేజీ పెట్టమంటావా?
కారు దిగి ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. నేనైతే ఎంత దూరమైనా నడిచేస్తా, కానీ మా ఫ్రెండ్స్ అయితే నడవలేకపోయారు. వారి కోసం కొంచెం స్లోగా నడవడం వస్తుంది.
అమ్మా, ఈ ఈడే ఊరికి వచ్చింది అని చెప్పేసి.
హాయ్ గైస్, మీకు కనిపిస్తుందా అక్కడ పబ్లిక్ ఉన్నారు? I think ఆ వేలో మనం అక్కడ వాటర్ ఫాల్కి వెళ్తున్నాం. ఇదేం బ్రో, ఇదే లైక్ మూసీ నది జన్మస్థలం అంటారు. పోతున్నాం బ్రో, మా ఫ్రెండ్ ఎడిగో ఇసుకపోతుంది వాటర్ ఫాల్స్ అంట. హాయ్ బ్రో, మేము ఇంకా కిందికి వెళ్ళొచ్చు, బట్ I think risk తీసుకోవటం ఎందుకని, because ఇదంతా ఫారెస్ట్ రిజర్వ్ కిందికి వస్తుంది. ఇక్కడ నుంచి వైల్డ్ యానిమల్స్ అలాంటివి కనిపించే అవకాశం ఉంది. సో అందుకే ఇక్కడితో డ్రాప్ అవుతున్నా.
గాయస్ చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి మూసీ నది జన్మించిన స్థలం. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం మధ్య నుండి ప్రవహిస్తూ చారిత్రక పాత నగరాన్ని కొత్త ప్రాంతం నుండి వేరు చేస్తూ ఉంటుంది. పూర్వం ఈ నదిని ముచుకుందా నది అని పిలిచేవారు. హైదరాబాద్ యొక్క తాగునీటి అవసరాలను తీర్చడానికి మూసీ యొక్క ఉపనదిపై హుస్సేన్ సాగర్ సరస్సును నిర్మించబడింది.
లేదు.